Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టిప్ వచ్చేసి మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మీ డైట్లో ఈ సూప్ అయితే యాడ్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లంచ్ కానీ ఎప్పుడైనా ఒకటి స్కిప్ చేసి ఈ సూప్ అయితే తీసుకుంటే చాలు, మీరు ఎంత లావుగా సన్నగా అయిపోతారండి. ఇది వచ్చేసి రాగి సూప్. దీన్ని తయారు చేసుకోవడం చాలా సింపుల్. 2 చెంచాల రాగి పిండిని వాటర్లో కలిపి పక్కకు పెట్టుకోండి. తర్వాత వెజిటేబుల్స్ అన్నిటిని ఇలా సన్నగా తరిగి పెట్టుకొని ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేయండి. అప్పుడు ఈ రాగి సూప్ పిండిని కూడా అందులో పోసేసిన తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసేసి కొత్తిమీర చల్లేసుకొని దించేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకొని తిన్నామంటే చాలు, కమ్మగా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఒంట్లో ఎలాంటి నొప్పులు ఉన్నా సరే, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ అలాంటి వాటికి పెయిన్ కిల్లర్స్ వాడకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఉపశమనం అయితే కలుగుతుంది. దీనికోసం రాక్ సాల్ట్ అంటే కల్లుప్పుని తీసుకోండి. ఇలా దోశ పెనం ఉంటుంది కదా, స్టవ్ మీద పెట్టేసి ఈ కల్లుప్పుని దాంతో పాటుగా కొంచెం వాము కూడా వేసేసి వీటన్నిటిని బాగా వేడి చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకొని దాంట్లో ఇలా వేసేసిన తర్వాత దాన్ని ఇలా మూట కట్టేసి మనకి ఎక్కడైతే బాగా నొప్పులు కనిపిస్తున్నాయో అక్కడ ఇలా ప్రెస్ చేసినట్టు అద్దండి చాలు, ఎంతటి నొప్పులైనా కూడా అప్పటికప్పుడే తగ్గిపోతాయి. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చేస్తే చాలండి, మీ ఇల్లు 24 గంటలు సుగంధం వెదజల్లుతూ ఉంటుంది. ఎంతలా అంటే మనం టెంపుల్లోకి వెళ్తే ఎలాంటి మంచి వాసన వస్తుందో అలా వస్తుంది. దీనికోసం చూసారు కదా, 2 గులాబీ పువ్వులను తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసి దాన్ని ఇలా వడగట్టేసుకున్న తర్వాత కొంచెం పచ్చకర్పూరాన్ని ఆ లిక్విడ్లో వేసేసి కొంచెం జవ్వాదును కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి స్ప్రే బాటిల్లో పోసేసి ఇంట్లో అక్కడక్కడ స్ప్రే చేస్తే చాలండి, మన ఇల్లు 24 గంటలు సువాసన వెదజల్లుతుంది. ఇంట్లోకే కాదండి, మనం బాడీ స్ప్రేగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. న్యాచురల్గా కాబట్టి ఇంకా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎంతటి భయంకరమైన దగ్గు అయినా సరే క్షణాల్లోనే మనం తగ్గించుకోవచ్చు. జలుబు చేసినప్పుడు దగ్గు వచ్చినా, పొడి దగ్గు వచ్చినా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి అండి. ఇది వచ్చేసి పచ్చకర్పూరం. మీకు ఇది పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. మామూలు కర్పూరానికి పచ్చకర్పూరానికి చాలా తేడా ఉంటుంది. పచ్చకర్పూరాన్ని కొంచెం అంటే కొంచెం చూసారు కదా, నేను ఎంత చూపిస్తున్నాను ఇంత చాలు. దీన్ని తీసుకొని మనం బుగ్గను పెట్టుకొని చప్పరిస్తే చాలండి, ఎడతెరిపి లేకుండా వచ్చే దగ్గు అప్పటికప్పుడు అయితే తగ్గిపోయి మంచి ఉపశమనం అయితే కలుగుతుంది. ఇది చూసారు కదా పచ్చకర్పూరం, తప్పకుండా ఒక డబ్బా అయితే తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇది దగ్గుకు ఒక్కదానికే కాదు, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మీరు ఎంత లావుగా ఉన్నా సరే సన్నగా అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. త్వరగా సన్నబడిపోతారు. మీ బాడీలో ఉన్న ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కొంచెం టీ పొడి, కొన్ని మిరియాలు, కొంచెం చెక్క, అలానే కొంచెం అల్లం అన్నీ వేసేసి బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత వడగట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు డైలీ వీటిని పరకడుపుని తీసుకున్నారంటే చాలండి. లాస్ట్లో ఇలా కొంచెం నిమ్మరసం కూడా పిండుకోండి. ఇలా చేస్తే చాలు, మీ బాడీలో ఎంత ఫ్యాట్ ఉన్నా అంటే మీ పొట్ట అయితే ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఫ్యాట్ని కరిగించుకోవడానికి ఈజీ మార్గం ఇది. డైలీ తాగండి. ఒకరోజు తాగి కరగలేదక్క అంటే కాదు, డైలీ కనీసం ఒక నెల రోజులు తాగితే మీకైతే చాలా తేడా కనిపిస్తుంది. ఎంత పెద్ద బెల్లి ఫ్యాట్ అయినా కరిగిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇది చూసారు కదా, ఈ వాటర్ ఒక్క 15 రోజులు తాగితే చాలు, మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ అయితే విపరీతంగా పెరుగుతాయండి. దీనికోసం చూసారు కదా, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొన్ని మెంతులు, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు వీటన్నిటిని వేసేసి నైట్ టైం మీరు పడుకునేటప్పుడు అయితే పక్కకు పెట్టేసేయండి. మార్నింగ్ లేవగానే వీటన్నిటిని వడగట్టేసుకొని తాగారంటే చాలండి. 15 రోజుల్లో మీ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ అయితే చాలా బాగా పెరుగుతాయి. అలా ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఎలాంటి రోగాలు కూడా మన దరిదాపులు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తాగడమే కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, టమాటాలతోటి ఇత్తడి రాగి సామాన్ని క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. అవునండి, మీ దగ్గర మంచి టమాటాలు ఉన్నా పర్వాలేదు, లేదంటే ఇలాంటి కుళ్ళిపోయిన టమాటాలను కూడా బయట పడేయకుండా సింపుల్గా మనం ఇత్తడి రాగి వెండి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను చూడండి పాడైపోయిన టమాటాలతో చూపిస్తున్నాను. మీ దగ్గర మంచి టమాటాలను ఉపయోగించుకోవచ్చు. వీటిని వేస్ట్ చేయడం ఎందుకని నేను లిక్విడ్ లాగా తయారు చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. కాకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాంటి టమాటాలన్నింటినీ ఇలా మిక్సీ జార్లో వేసి ఒక 2-3 చెంచాల ఉప్పు వేసేసి కొంచెం నీళ్ళు యాడ్ చేసి బాగా మిక్సీ పట్టేసేయండి. చూడండి ఇప్పుడు మంచిగా లిక్విడ్ లాగా తయారైంది కదా. ఇలాంటి ఖాళీ అయిన విమ్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులో మనం స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు మన ఇంట్లో ఉన్న ఇత్తడి రాగి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మనం పాడైపోయిన టమాటాలని అనవసరంగా బయట పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయి. ఎందుకంటే పీతాంబరి, అలానే నిమ్మకాయ కానీ చింతపండు కానీ ఇత్తడి రాగి సామాన్లు క్లీన్ చేయాలంటే వీటిలో ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఉండాలి. అవన్నీ కొనకుండా మనం వేస్ట్గా పడేసి ఇలా టమాటాలతోటి మనం ఇంట్లో ఉన్న ఇత్తడి రాగి వెండి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆ లిక్విడ్ని జస్ట్ ఇలా రాగి సామాన్ల మీద కానీ ఇత్తడి సామాన్ల మీద కానీ అలా పోస్తే చాలండి. మన చేతులకు ఎలాంటి శ్రమ లేకుండా ఇత్తడి సామాన్లకు కానీ రాగి సామాన్లకు కానీ నల్లగా మారిపోయి ఉంటాయి కదా, అవి అయితే క్షణాల్లోనే కొత్త వాటిలాగా తల తల మెరిసిపోతాయండి. ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి మన హ్యాండ్స్కి కూడా చాలా సేఫ్. ఎందుకంటే పీతాంబరులు వాటికంటే కూడా ఇది చాలా బెటర్. అందులోనూ మనం వేస్ట్గా పడేయకుండా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఎప్పుడైనా మీ ఇంట్లో టమాటాలు పాడైతే వాటిని పడేసుకోకుండా ఇలా అయితే చేసుకోండి. అంతేకాదు మనకి మామూలు టమాటాతో కూడా చేసుకోవచ్చు. మీకు ఇన్స్టెంట్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు, పీతాంబరి కానీ అలాంటివి లేనప్పుడు ఒక టమాటాను కట్ చేసి దాని మీద కొంచెం సాల్ట్ వేసి ఇలా ఇత్తడి రాగి వెండి సామాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, నల్లగా ఉన్న రాగి సామాను ఎంత బాగా క్లీన్ అయినాయో. మనం పీతాంబరీల కంటే కూడా ఇలా చేసుకోవడం చాలా సేఫ్ అనమాట. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ట్రై చేయండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. అలాగే నా ఇన్స్టా పేజ్లో కూడా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇన్స్టా పేజ్ వచ్చేసి సాయిహాసిని 107. తప్పకుండా ఫాలో చేసి ఇంకా మంచి మంచి టిప్స్ అయితే మీరు తెలుసుకొని ఫాలో అవ్వండి. బాయ్.